EAMCET exam అనేది ఆన్లైన్ బేస్లో కండక్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు దాన్ని ఆఫ్లైన్ మోడ్లో కండక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ మోడల్ అండి. ఈ ఎగ్జామినేషను 3 అవర్స్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అందరు స్టూడెంట్స్ ఒకేసారి రాయడము ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ ఎగ్జామినేషన్ 3 to 4 డేస్లో డైలీ 2 స్లాట్లలో కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామినేషన్ని ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ మోడల్లో కండక్ట్ చేస్తున్నారు. ఈ ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయండి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఈ ఎగ్జామినేషన్ అనేది 160 మార్కులకు ఉంటుంది. ఈ 160 మార్కుల్లో మ్యాథమెటిక్స్ 80 క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ 40 క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీ 40 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ మొత్తం 160 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి మనకి 3 అవర్స్ టైం ఉంటుందండి. ఈ 3 అవర్స్లో మనం 160 క్వశ్చన్లని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ 160 క్వశ్చన్లకి మార్కులు 160 ఉంటాయండి. అంటే ప్రతి క్వశ్చన్కి కూడా ఒక మార్కు ఉంటుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది ప్రతి స్లాట్లో కూడా డిఫరెంట్ పేపర్ వస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉందనుకోండి, రేపు పొద్దున వచ్చిన పేపర్కి మధ్యాహ్నం వచ్చిన పేపర్కి సంబంధం ఉండదు. రెండు కూడా వేరు వేరు మోడల్స్ ఉంటాయండి. రెండు కూడా వేరు వేరు క్వశ్చన్స్ ఉంటాయి. మోడల్స్ కాదు, రెండు కూడా వేరు వేరు క్వశ్చన్స్తో ఉండే పేపర్ అండి. ఈ మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఈ మొత్తము 160 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి మనకి 3 అవర్స్ టైం ఉంటుంది. ఈ 3 అవర్స్లో మనం ఎగ్జామినేషన్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలి? మామూలుగా మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనకి 90 క్వశ్చన్స్ ఉంటాయి, 3 అవర్స్ టైం ఉంటుంది. అడ్వాన్స్ ఎగ్జామినేషన్లో కూడా 2 పేపర్లు ఉంటాయి. మొదటి పేపర్లో ఒక మ్యాక్సిమం సబ్జెక్ట్ 18 to 20 questions ఉంటాయి. ఆ 18 to 20 చేయడానికి 1 అవర్ టైం ఉంటుంది ప్రతి సబ్జెక్ట్కి. కానీ మనకి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో మనకి ఈ 160 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి 3 అవర్స్ టైం ఉంటుంది. ఈ 3 అవర్స్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఏ సబ్జెక్ట్కి ఎంత టైం ఇవ్వాలి, ఏ విధంగా మనం అటెంప్ట్ చేయాలి, వీటిలలో మనం మార్క్స్ ఎలా ఇంప్రూవ్ చేయాలి. మ్యాథమెటిక్స్ అనేది మనకి 80 క్వశ్చన్స్, ఫిజిక్స్ అనేది 40 క్వశ్చన్స్, కెమిస్ట్రీ 40 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడానికి ముందు ఏంటంటే ఈ ఎగ్జామినేషన్లో ప్రతి క్యాండిడేట్ కూడా ఈ ముందుగా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఈ ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయి, తర్వాత ఈ ఎగ్జామ్ యొక్క సిలబస్ ఏంటి, ఈ ఎగ్జామినేషన్ సిలబస్లో లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, తర్వాత ఏ చాప్టర్లో ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. అవన్నీ తెలుసుకుంటే మనకి ఈ ఎగ్జామినేషన్ రాయడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ ఎగ్జామినేషన్ ఏ చాప్టర్లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఎన్ని వస్తాయి అనేది ఎలా తెలుస్తుందంటే, జనరల్గా కొన్ని చాప్టర్స్ ఉంటాయి. కొన్ని పెద్ద పెద్ద చాప్టర్స్ ఉండేమో క్వశ్చన్స్ ఎక్కువగా వస్తుంటాయి, చిన్న చిన్న చాప్టర్స్లో క్వశ్చన్స్ తక్కువగా వస్తుంటాయి.